రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిదవ బుద్ధ జయంతి ఇప్పుడు. అంటే ఆయన పుట్టి ఇప్పటికీ రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. మరి ఇన్ని సంవత్సరాలైనా, అన్ని వేల సంవత్సరాలైనా ఈ బుద్ధుని గుర్తుపెట్టుకుంటున్నాం అంటే కారణం ఏంది? మన దేశమే కాదు బుద్ధుని, పక్క ఉన్నటువంటి మయన్మారు, పక్క ఉన్నటువంటి చైనా, ఆ పక్క ఉన్నటువంటి జపాను, పక్క ఉన్నటువంటి కొరియా, ఎంతో మంది దేశాలు ఈ బుద్ధుడు చెప్పినటువంటి బోధనలు విని వాళ్ళ యొక్క జీవితాలు మార్చుకుని అలా ఆ దేశాలు ఎప్పుడూ అభివృద్ధి పథంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి ఈ బుద్ధుడు ఉన్నటువంటి దేశం, పుట్టినటువంటి దేశం మన దేశం అయినా మరి బుద్ధుడు చెప్పినటువంటి బోధనలు ఇంకా కూడా మన దేశంలో అనుకున్నంత స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళక మన దేశం ఇంకా పేదరికంలో, ఇంకా అజ్ఞానంలో, ఇంకా అంధకారంలోనే మగ్గిపోతుంది. మనందరం కూడా బుద్ధుడు చెప్పినటువంటి విషయాలను మనందరం కూడా ఆలోచన చేయాలి. బుద్ధుడు ఏం చేసిందంటే, బుద్ధుడు ఎవరు? రాకుమారుడు, రాజు యొక్క కుమారుడు. రాకుమారుడు అంటే రాజకుటుంబం. రాజుకి ఎట్లుంటాయి? హంగులు, ఆర్భాటాలు, విలాసాలు అన్నీ ఉంటాయి. కానీ ఆయన బుద్ధుడు ఏం చేసిందంటే, ఆ బుద్ధుడు ఉన్నటువంటి రాజ్యానికి పక్క రాజ్యానికి నీటి గొడవ వస్తుంది. నది ఉంటే ఆ నది మధ్య ఇద్దరి మధ్యన గొడవ వస్తే మరి ఈయన ఏమంటాడు? యుద్ధం వద్దు అంటాడు. ఈయన ఏమంటాడు? యుద్ధం వద్దు, యుద్ధం చేస్తే అవతల చచ్చిపోతారు, మనం చచ్చిపోతాం, లాస్ట్ మనందరం కూడా దుఃఖం అయిపోతాం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది, మరి దుఃఖంలో మరి నష్టం జరిగిపోతుంది, వద్దంటే అప్పుడు ఏమంటారు తెలుసా? రాజు అయ్యుండి, రాజు పిల్లగాడు అయ్యుండి యుద్ధం చేయకపోతే అది నేరం అప్పుడు. సో కాబట్టి ఈయన ఏమంటాడంటే, నువ్వు ఇట్లా చేస్తున్నావు కాబట్టి ఈ ఏదైతే ఈ పద్ధతి ఏదైతే ఉందో దానికి నువ్వు విరుద్ధంగా ఉన్నావు కాబట్టి నీ కుటుంబాన్ని మరి మేము వెలివేస్తాం, ఇట్లా గిన నువ్వు ప్రవర్తిస్తే అంటే ఈయన ఏమంటాడంటే, మా కుటుంబం కాదు, నేనే వెళ్ళిపోతానని ఆయన శాంతి కోసం యుద్ధం వద్దని మరి ఆ రాజ భోగాలను, రాజ విలాసాలను వదిలేసినటువంటి, శాంతి కోసం వదిలేసినటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. ఈరోజు సంతోషాల కోసం, విలాసాల కోసం పాగలాడేటువంటి ఎంతో మంది ఉన్నారు. కానీ అన్ని వదులుకున్నాడు. దేనికోసం? శాంతి కోసం. అందరూ సామరస్యంగా, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని వెళ్ళినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఈ దుఃఖం ఎందుకుంది, ఈ ప్రజలలో ఈ దుఃఖం ఎందుకుందని మరి ఆయన తపస్సు చేసి, ఆయన ధ్యానం చేసి ఆలోచన చేస్తే ఈ దుఃఖానికి కారణం ఉంది. ఆ కారణానికి కూడా మనం మనసు పెట్టి ఆలోచన చేస్తే, మనం ఆ కోరికలు అనేది అదుపులో ఉంచుకుంటే, మన మనసును మనం అదుపు చేసుకుంటే మనం ఏదైనా సాధించవచ్చు అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే గౌతమ బుద్ధుడు. నిన్ను నువ్వు నమ్ముకో అని చెప్పినటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. ఏ దేవుని పైనో, ఏ దయ్యం పైనో, ఇంకో వ్యక్తి పైనో, ఇంకో బ్యాడ్ లక్కో, గుడ్ లక్కో కాదు, నిన్ను నువ్వు తెలుసుకో, నో your self అన్నాడు. నీ యొక్క బలాలు తెలుసుకో, నీ యొక్క బలహీనతలు తెలుసుకో. ఆ బలహీనతలను నువ్వు శ్రమించి కష్టపడి బలహీనతలను కూడా బలాలుగా మార్చుకొని నువ్వు అనుకున్నది సాధించు, నువ్వే సూపర్ పవర్ అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే గౌతమ బుద్ధుడు. మరి అట్లాంటి బోధనలు మనము అందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి, తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన జీవితంలో అన్వయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే మనం కూడా గొప్ప స్థాయికి చేరుకోవడానికి అవసరం ఉంది. ఇంకా ఆయన ప్రజ్ఞ చెప్పిండు, శీలం చెప్పిండు, కరుణ చెప్పిండు. ప్రజ్ఞ అంటే వాస్తవాన్ని తెలుసుకోవడము, వాస్తవాన్ని వాస్తవంగా తెలుసుకో. నో ట్రూత్ యాజ్ ట్రూత్ అన్నాడు. No truth as truth, no untruth as untruth. అవాస్తవాన్ని అవాస్తవంగా తెలుసుకో, అదే ప్రజ్ఞ జ్ఞానము అని చెప్పినటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. కానీ చాలా మంది ఏం చేస్తారు, అబద్ధాన్ని నిజంగా, నిజాన్ని అబద్ధంగా తెలుసుకొని కన్ఫ్యూజ్ అయిపోయి మరి వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. తర్వాత శీలం అన్నాడు. శీలం అంటే ఏంది? నైతిక విలువలు, మోరల్ వాల్యూస్. నైతికత అంటే ఏది మంచి ఏది చెడు తెలుసుకొని ఆ మంచిని మనం మన జీవితంలో మనం ఆచరిస్తే మనం మంచి జరుగుతుంది మనకి. చాలా మంది తప్పని తెలుసు. ఇప్పుడు చూడండి, మీరు సిగరెట్ తాగుతుంటాడు, తప్పని తెలియదా తాగటానికి? తెలుసు. మందు తాగుతుంటాడు, తప్పని తెలియదా తాగటానికి? తెలుసు. కొంతమంది వేరే వాళ్ళని టీజ్ చేసి అమ్మాయిలను ఏడిపించి అత్యాచారాలు చేస్తున్నారు, తెలియదా? తప్పని తెలుసు. వేరే వాళ్ళను ఇబ్బంది పెడుతుంటారు, కొడుతుంటాడు, తిడుతుంటాడు, తప్పని తెలుసు. తప్పని తెలిసినా కూడా మరి తప్పు చేసే వాడిని ఏమంటాం మనం? మూర్ఖుడు అంటాం. కానీ ఏది మంచో ఏది చెడో తెలుసుకొని ఆ మంచి వైపున మార్గంలో ప్రయాణించే వాడిని ఏమంటామంటే మనము బుద్ధిజీవుడు, బుద్ధి గలవాడు అంటాడు. బుద్ధిజం అంటే అదే, మంచి చెడు తెలుసుకొని మంచిని పాటించడమే బుద్ధిజం. అట్లా ఎవరైతే మంచిని పాటిస్తారో వాళ్ళే బుద్ధిస్టులు, వాళ్ళే బుద్ధుని యొక్క వారసులు, బుద్ధుని యొక్క అనుచరులని మనము చెప్పుకోవచ్చు. ఇంకా కరుణ అన్నాడు. కరుణ అంటే ఏంది? పక్క వారికి సహాయం చేయడము, పక్క వారికి సహాయం చేయడం. ఏదైతే ఏ స్థితిలోంచి మనం వచ్చినా మనకంటే దీన స్థితిలో ఉంటారు కదా, వాళ్ళకు మనం ఏం చేయాలి? మనకు వీలైంది వాళ్ళకు సహాయం చేయాలి. అది ఆహారం కానీ, డబ్బు కానీ, జ్ఞానం కానీ, ఏ రకమైనటువంటి సహాయమైనా వాళ్ళకి చేసినట్లయితే వాళ్ళు కూడా పైకి ఎదుగుతారు. వాళ్ళు కూడా పైకి ఎదిగి మీ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఇగో నాకు ఫలానా వాళ్ళు సహాయం చేస్తే నేను నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చినా అని గొప్పగా చెప్పుకుంటారు. కాబట్టి మనము వీళ్ళ యొక్క ఈ చెప్పినటువంటి విషయాలు మనందరం కూడా పాటించాలి. ఇంకా బుద్ధుడు ఐదు విషయాలు చెప్పిండు. ఏమన్నాడు? Don't kill అన్నాడు. Don't kill అంటే ఏంది? చంపొద్దు, హింసించొద్దు అన్నాడు. మంచి విషయమే కదా. తర్వాత don't steal అన్నాడు. స్టీల్ అంటే ఏంది? దొంగతనం చేయడం. Don't steal అంటే దొంగతనం చేయొద్దు, ఇతరుల వస్తువులు వాళ్ళు అడగకుండా మనము తీసుకోవద్దు అన్నాడు. తర్వాత don't commit adultery అన్నాడు. Don't commit adultery. Adultery అంటే వ్యభిచారం లాంటివి, వివాహేతర సంబంధాలు పెట్టుకోవద్దు, వేరే వాళ్ళను కూడా మన సోదర భావంతో నీ సోదరి భావంతో చూడాలని చెప్పినటువంటి వ్యక్తి బుద్ధుడు. తర్వాత ఇంకేమన్నాడు? Don't లై అన్నాడు. Don't లై అంటే ఏంది? అబద్ధాలు చెప్పొద్దని చెప్పిండు. అబద్ధాలు చెప్పడం ద్వారా అనర్థాలు జరుగుతాయి, అబద్ధాలు చెప్పొద్దని చెప్పిండు. వాస్తవమే మాట్లాడమని చెప్పిండు. తర్వాత లాస్ట్ don't take intoxicants అన్నాడు. ఇంటాక్సికెంట్స్ అంటే మత్తు పదార్థాలు. ఒకవేళ మనం మత్తు పదార్థాలు తీసుకుంటే ఏమవుతుంది? మనము ఏం చేస్తున్నామో మనకే తెలియదు. మత్తు పదార్థాలు తీసుకుంటే మన బ్రెయిన్ మీద పనిచేస్తుంది. మన నాయన నైట్ కొడతాడు, తిడతాడు, ఉదయం చేసి నాకు తెలియదు నేనేమన్నా అంటాడు కదా. అంటే మత్తు ఉన్నప్పుడు మనం ఏమైనా చేయొచ్చు, చంపొచ్చు, తిట్టొచ్చు, హింసించవచ్చు, లేకుంటే అబద్ధాలు ఆడొచ్చు, లేకుంటే దొంగతనం చేయొచ్చు, అత్యాచారాలు చేయొచ్చు. ఇవన్నీ చేయకూడదు అంటే ఏముండాలి? మన మనసు మంచిగా ఉండాలి, మన బ్రెయిన్ బాగుండాలి. మన బ్రెయిన్ బాగుండాలంటే ఏం ఉండాలి? ఆల్కహాల్, మత్తు పదార్థాలు అనేవి తీసుకోకూడదు. ఇట్లా ఈ ఐదు విషయాలను బుద్ధుడు చెప్పిండు. ఈ ఐదు విషయాలు పాటిస్తే బుద్ధునికి ప్రయోజనమా, మనకు ప్రయోజనమా? మనకే ప్రయోజనం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ పంచశీలాలు ఏదైతే మోరల్ వాల్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా మనం పాటించాలి. పాటించి ఈ మహనీయులు చేసినటువంటి త్యాగాలు ఏవైతే ఉన్నాయో, ఈ మహనీయులు చేసినటువంటి ఈ యొక్క కృషి ఏదైతే ఉందో మనం కూడా వాళ్ళ నుంచి స్ఫూర్తి పొంది మనం కూడా మరి మన సమాజ అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం మన పక్క వారిని ఎదిగేటట్టు చేసి, మన పక్క వారికి సహాయం చేసి, మనందరం, నువ్వు నేను మనందరం పక్క వారు అందరం ఎదిగితే ఏమైతుంది? దేశం ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుంది. మనం దేశం డెవలప్ కావాలంటే మనందరం కూడా మరి కృషి చేయాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా జ్ఞానవంతులు కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మీరందరూ వచ్చి ఇక్కడ పూలు ఉన్నాయి కదా, మన కోసం ఇంత త్యాగం చేసారు కదా, మీరందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి పూలు వేసి వాళ్ళకి నివాళులు అర్పించాల్సిందిగా.